స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న టాప్ 1 సీరియల్ Brahmamudi serial. ఈ సీరియల్లో రాజు పాత్రలో తన అద్భుతమైన నటనతో అలరిస్తున్నాడు మానస్ నాగులపల్లి. ఈ సీరియల్లో హీరోయిన్గా దీపికా రంగరాజు కావ్య పాత్రలో నటిస్తుంది. మానస్ ఇండస్ట్రీకి చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చి ఎన్నో సినిమాల్లో, సీరియల్స్లో మంచి పేరును తెచ్చుకున్నాడు. మానస్ బిగ్ బాస్ సీజన్ 5లో కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే గత ఏడాది మానస్ శ్రీజాని వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు తాను గర్భవతి. రీసెంట్గా సీమంతం ఫొటోస్, వీడియోస్ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు మానస్.
నిన్న మానస్ బర్త్డే సందర్భంగా మానస్ వాళ్ళ అమ్మ పద్మిని గారు తన కొడుక్కి స్వీట్ తినిపిస్తూ వాళ్ళ అమ్మ నాన్న మానస్కి బర్త్డే విషెస్ని తెలియచేశారు. ఆ వీడియోస్, ఫొటోస్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు.
కావ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది.
బ్రహ్మముడి సీరియల్ షూటింగ్ సెట్లో మానస్ బర్త్డేని సెలబ్రేట్ చేశారు.
ఈ వీడియోలో కావ్య మానస్కి విషెస్ చెప్తూ సోషల్ మీడియాలో షేర్ చేసింది.
మానస్ బెస్ట్ ఫ్రెండ్ అమర్దీప్ కూడా తనకి బర్త్డే విషెస్ని తెలియచేశారు. ఆ ఫొటోస్, వీడియోస్ అన్నీ మీరు చూసేయండి.